కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసిన సారథి వాహన డిజిటల్ సేవలు ఇక తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన రాష్ట్ర రవాణా శాఖ. దేశవ్యాప్తంగా రవాణా శాఖ సేవలు ఒకే గొడుగు కిందకు తీసుకురావడం ఈ సేవల వెనుక ఉద్దేశం. రాష్ట్రంలోని వాహనదారులకు ఈ డిజిటల్ సేవలు అందుబాటులోకి మరి కాసేపట్లో సారథి పోర్టల్ లాంచ్ చేసిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సికింద్రాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో pilot project Sarathi web portal ప్రారంభం. ఈ డిజిటల్ సేవల ద్వారా ప్రజలు తమ వాహనానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కు సంబంధించిన సమాచారాన్ని ఎక్కడి నుంచైనా తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాహన సేవలను రాష్ట్రంలో వచ్చే ఆగస్టు నుంచి అమల్లోకి తెచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సారథి అప్లికేషన్స్ తో డ్రైవింగ్ లైసెన్స్ పునరుద్ధరణ, చిరునామా మార్పు, కొత్త వాహన కేటగిరీ చేర్పు తదితర సేవలను దేశంలో ఎక్కడి నుంచైనా పొందవచ్చు. సారథి అప్లికేషన్ అమలుతో డ్రైవింగ్ లైసెన్సులు కేంద్రం ఆధ్వర్యంలో నడిచే డిజి లాకర్ ప్లాట్ఫామ్ ప్రయోజనాలను పొందగలుగుతున్నారు. డిజి లాకర్ ద్వారా అధికారిక డాక్యుమెంట్లను, డ్రైవింగ్ లైసెన్సులను డిజిటల్ ఫార్మాట్లో భద్రపరిచి అవసరమైనప్పుడు పొందొచ్చు. ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు డ్రైవింగ్ లైసెన్సు లేదా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్ అసలైనదేనని ఆయా దేశాల అధికారులు ధృవీకరించుకోవడం సారథి ద్వారా సులభమవుతుందని అంటున్నారు.
రవాణా అనేటువంటి వ్యవస్థ రెండు రాష్ట్ర కేంద్ర సంబంధం కాబట్టి కొంత సాంకేతికమైనటువంటి వెసులుబాటుకు మరింత సౌకర్యంగా వాహనదారులకు కానీ లేదా డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్, నాన్ ట్రాన్స్పోర్ట్ కన్వీనియన్స్ కొరకు ఈరోజు వాహన సారథిలో అనుసంధానం కావడం జరిగింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉండే సమాచారంతో పాటుగా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అనుసంధానం కావడం ప్రారంభమైంది. అది ఒక శుభ కార్యక్రమం. దాంతోపాటుగా రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఒక తెలంగాణ రాష్ట్ర విజయంగా భావిస్తా ఉన్న ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరి 4 క్యాబినెట్ నాడు తీసుకుంటే 14 తారీఖు నాడు దాన్ని శాసనసభలో పెట్టి దాని తర్వాత మళ్ళీ 2025 ఫిబ్రవరి 4 నాడు కుల సర్వే జరిపి దాని నివేదికను నిర్ణయం నుంచి నివేదిక దాకా, దాని నివేదిక నుంచి 42% చట్టం చేసి చట్టంతో పాటుగా ఆ రోజు శాసనసభలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టి దాన్ని కేంద్రం కూడా రాబోయే కులగణనలో, జనగణనలో కులగణన కూడా చేయాలనేటువంటి డిమాండ్ తీర్మానం చేసినాం.
ఇవాళ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల విజయంగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విజయంగా, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ మంత్రివర్గము, శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీల తీసుకున్నటువంటి చొరవ దేశానికి మార్గదర్శకత్వమైంది. తెలంగాణలో చేపట్టినటువంటి ఈ యొక్క సర్వే దేశవ్యాప్తంగా 2025 జనగణనకు సంబంధించిన అంశంలో కుల సర్వే చేస్తామనేటువంటి నిర్ణయం తీసుకునడం పట్ల నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడో 1931లో అయినటువంటిది ఈరోజు ఎవరెంతో వారికంతా కావాలని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పేర్కొంటున్న ఈ సందర్భంలో ఈ కీలకమైన నిర్ణయం తెలంగాణ విజయంగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దేశం మొత్తం మీద జరుగుతున్నటువంటి ఈ చాలా కీలకమైనటువంటి ఘట్టాన్ని ఈ రోజు అక్షయ తృతీయ రోజు తీసుకున్నటువంటి సందర్భంగా నేను చాలా హృదయపూర్వకంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తాను. అందులో భాగస్వామిగా ఆ ప్రక్రియ మొత్తంలో సంబంధించిన శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, సబ్ కమిటీ చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరూ కూడా మిగతా క్యాబినెట్ సభ్యులు, శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా నేను ఈ తెలంగాణ దేశానికి ఆదర్శం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తాను. దానికి సంబంధించి నేను 1-2 రోజుల్లో మాట్లాడతా. నేను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఇది రాజకీయపరమైనటువంటి అంశం కాదు. ఇప్పుడిప్పుడే ఆర్టీసీ గాడిన పడతా ఉంది, లాభాల బాటలోకి వస్తూ ఉంది. కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యల్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ సమస్య అయినా పరిష్కరించడానికి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, మేము ప్రజాపాలన ప్రభుత్వం. ఆర్టీసీ కార్మికుల పోరాటంతో తెలంగాణ సాధించబడ్డది. తెలంగాణ సాధించినాక 10 సంవత్సరాలు ఏమైందో మనం చూసినాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో కారుణ్య నియామకాలతో పాటుగా తార్నాక ఆసుపత్రిని ప్రజలకు, ఆర్టీసీ కార్మికులకు అందుబాటులో తేవడంతో పాటుగా వాళ్ళకు పెండింగ్ బకాయిలైనటువంటి డిఏడిఏలతో పాటుగా అనేక రకాల ప్యాన్లతో పాటుగా ఇవ్వడంతో పాటుగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొత్త నియామకాలు చేస్తున్నాం, కొత్త బస్సులు కొంటున్నాం. ఆర్టీసీ గౌరవాన్ని పెంపొందించే ప్రయత్నంతో పాటుగా 3 ప్రధాన అంశాలు తీసుకుంటున్నాం. ఒకటి ప్రయాణికుల సౌకర్యం, 2 కార్మికుల యొక్క సంక్షేమం, ఆర్టీసీ సంస్థ పరిరక్షణ. దీనికి నేను అంటా ఉన్నా కార్మికులందరూ సహకరించాలి, కార్మిక నాయకులు కూడా. సమ్మెకు పోవడం వల్ల వచ్చేటువంటి దాని వల్ల జరిగే ఇబ్బందులకు మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను ఆ 2 ప్రధాన అంశాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో ఉన్నాయి. వాటిని కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొంత ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది సమ్మెకు పోయే కాలం కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్టీసీ హితవు దృష్ట్యా, ఆర్టీసీ శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం సానుకూలంగా ఉంది, మొండిగా లేదు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉంది. 10 సంవత్సరాల యొక్క జర్క్ దాన్ని ఓవర్కమ్ రావడానికి మీకు ఒక విషయం చెప్తాను. 1562 కోట్ల పిఎఫ్ బకాయిలు ఉండే, ఇలా దాన్ని 600 కోట్లకు తగ్గించినాం. రిటైర్ అయిన రోజే ఇవ్వాలనే నిర్ణయంకు కార్యాచరణ జరుగుతూ ఉంది. వాళ్ళ సిసిఎస్ ఫండ్స్ ఉండే, వాటిని కూడా డెట్ నుంచి తగ్గించుకుంటూ వందల కోట్లు తగ్గించుకుంటూ వస్తా ఉన్నాం. బ్యాంకులు ఉన్న బకాయిలు ఉన్నాయి, సంస్థ నిలబడాలి, 40,000 కుటుంబాలు బాగుండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. తెలంగాణ ఉద్యమంలో వాళ్ళందరూ భాగస్వాములు. నేను ఒక తెలంగాణ ఉద్యమకారిని. ఆనాడు నై చలేగా బస్కపయ్యా నై చలేగా అని ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఈ సంస్థను ఒక ఉద్యమకారుడి, అదేవిధంగా ప్రజాపాలన నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా సానుకూలమైనటువంటి నియంతృత్వంతో పోతలేం, మేము సానుకూలంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి లాస్ట్ ఎక్స్టెండెడ్ డిసిషన్ పునరాలోచన చేయాలి, అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను ఇప్పుడు వాళ్ళు నోటీసు, డైరెక్ట్ నోటీసే ఇచ్చేసారు.
అంటే చర్చలకి ఏమైనా పిలుస్తారా ఈ 2 డేస్లో?
వాళ్ళ రిప్రజెంటేషన్ లేదా వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులలో వాళ్ళకు ఉండే హక్కును మాత్రమే లేబర్ యాక్ట్ని ఏదో వినియోగించుకోవాలని ప్రయత్నం చేస్తారు. There is so many human relation and cordial relation, సద్భృత సంబంధాలతోటి వాళ్ళకు ఉన్నటువంటి అనేకమైనటువంటి, నేను ఓపెన్ టు ఆల్ కాబట్టి దానికి సంబంధించి నేను why should they will, వాళ్ళందరికీ కూడా ఏదైనా నా కుటుంబ సభ్యులు వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళకి చెప్పుకోవాలి. నేను కూడా అంటానా, ఆర్టీసీని రక్షించుకోవడానికి ఇటువంటి కార్యక్రమం తీవ్ర నిర్ణయాలు వద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.